హాయ్ అండి, welcome to AS harivillu channel. Video ఏంటంటే పాత శారీతో ఈజీగా మనం ఇంట్లోనే మ్యాట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సింపుల్గా మిషన్ తోటి అట్లాంటి ఏం పని లేదండి, సింపుల్గా హ్యాండ్ తోటే చేసుకోవచ్చు అండి. చూడండి, నేను ఇక్కడ శారీతో మ్యాట్ ప్రిపేర్ చేశాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. సో ఇట్లా ఇట్లా మొత్తం ప్రిపేర్ చేసినాక ఇట్లా ఉంటుందండి, ఎంత నీట్గా ఉందో డిజైన్గా చూడండి. పాత శారీస్ ఉంటాయి కానీ పడేయకుండా ఇలా సింపుల్గా మ్యాట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో నేను ఈ శారీని యూజ్ చేశానండి. సో ఈ శారీ అనేది పాతగా అయిపోయింది. సో కాటన్ శారీస్ అయినా సిల్క్ శారీస్ అయినా ఏవైనా యూజ్ చేయొచ్చు అండి. ఇక్కడ నేను ఒక సీజర్, ఒక పినీస్ అండి, సూది దారం ఉంటే సరిపోతుంది. ఇక మనకి ఎట్లాంటి ఐటమ్స్ని యూజ్ చేసే అవసరం లేదండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, ఒక్కలే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కానీ నేను శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. పాత శారీస్ పడేయడం కంటే ఇట్లా సింపుల్గా మ్యాట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. డిజైన్గా ఉంటుంది, మనీ సేవింగ్ అండి. సో మంచిగా ఉంటుంది. మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ నేను ఆ పీసెస్ కట్ చేసుకోవడానికి ఇక్కడ మెజర్ తీసుకుంటున్నానండి. శారీని మొత్తం ఇట్లా ఫోల్డ్ చేస్తున్నానండి. మీకు ఎంత దొడ్డు కావాలి, ఎంత కావాలో దాన్ని బట్టి మనం విడ్త్ తీసుకొని కట్ చేసుకోవచ్చు అండి. సో నాకు ఇంత విడ్త్ అయితే సరిపోతుంది. సో నేను ఇంత విడ్త్ తీసుకుంటున్నానండి. చాక్ పీసు అట్లాంటి తీసుకొని మెజర్ పెట్టడం కంటే ఇప్పుడు నేను ఇట్లా ఫోల్డ్ చేసుకొని సీజర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుంటాను. చూడండి, మెజర్మెంట్కి చిన్న కటింగ్ చేసుకుంటానండి ఆ ఫోల్డింగ్స్ది. ఎవరి సపోర్ట్ లేకుండా ఈజీగా మనం ఈ మ్యాట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇట్లా శారీ కాకుండా నార్మల్గా పాత చున్నీస్ డిఫరెంట్ డిఫరెంట్గా క్లాతెస్ ఉంటాయి కదండి, క్లాతులు మిగిలిపోయినవి ఉంటాయి కదా, బ్లౌజ్ పీసెస్ అట్లా ఉంటాయి కదా, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ మ్యాట్ని. సో చూడండి, నేను కట్ చేశాను కదా, కనిపిస్తుంది కదండి. సేమ్ మెజర్మెంట్ వస్తుందండి. ఇట్లా కొంచెం పీస్ కొంచెం పెద్దగా చిన్నగా అట్లా కాకుండా సో సేమ్ వస్తుంది. సో నాకు అక్కడ కట్ కాలేదు, మళ్ళీ నేను ఇట్లా తీసుకొని కట్ చేస్తున్నాను చూడండి. సో మొత్తం ఇవి సెవెన్ పీసెస్ వచ్చాయండి. నాకు అంతే విడుతు సరిపోతుందని నేను అంతే విడుతు తీసుకున్నా. కావాలంటే ఎక్కువ విడుతు కూడా తీసుకోవచ్చు, నేను అంతే విడుతు తీసుకున్నాను. తర్వాత మనం ఇట్లా కట్ చేసాం కదా అండి, మార్క్ చేసుకున్న దాని మీద సింపుల్గా ఇట్లా కట్, ఇట్లా టూ సైడ్స్ ఇట్లా అంటూ ఉంటే మొత్తం కట్ అయిపోతుంది చూడండి క్లాత్ మొత్తము. మళ్ళీ సీజర్ తోటి పీస్ కట్ చేయాలి అని అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా ఈజీగా అయిపోతుందండి.
సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు అండి. ఎన్ని శారీస్ ఉన్నా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇంకా పెద్దగా కావాలి మ్యాట్ అనుకుంటే టూ శారీస్ తోటి కూడా అట్లా చేసుకోవచ్చు అండి. ఇక్కడ లేస్ ఉంది కాబట్టి నేను కట్ చేసుకుంటున్నానండి. ఆ లేస్ లేకపోతే మొత్తం కట్ అయిపోతుంది. ఇట్లా మనం పీసెస్ అనేవి మొత్తం శారీస్ డివైడ్ చేసుకోవాలండి అన్ని పీసెస్. సో దాని కంటిన్యూ నేను సెకండ్ పీస్ని కూడా అట్లనే డివైడ్ చేసుకుంటున్నానండి. సీజర్ అనేది ఏం యూజ్ చేయట్లేదు చూడండి. సో సింపుల్గా మనం ఇట్లా అంటే వచ్చేస్తుంది శారీ. సో ఈ సెకండ్ పీస్ కూడా నేను తీసేసుకున్నానండి. సో శారీలో పీసెస్ మొత్తం అలానే తీసుకోవాలండి, ఈజీగా చేసుకోవచ్చండి. మిషన్ తోటి వర్క్ అట్లాంటిది ఏం పని లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇట్లాంటి శారీస్ తీసుకొని చున్నీస్ అయినా ఏవైనా తీసుకొని కూడా చేసుకోవచ్చు అండి. లెగ్గిన్స్ ఉంటాయి కదండి, మనము పాత లెగ్గిన్స్ ఉంటాయి కదా, లెగ్గిన్స్ తోటి కూడా చేసుకోవచ్చు అండి. ఇంకా లెగ్గిన్స్ తోటి ఇంకా బాగుంటుంది. సో లెగ్గిన్స్ తోటి కూడా చేసుకోవచ్చు. టీ షర్ట్స్ ఉంటాయి కదండి, పాత టీ షర్ట్స్ పడేస్తూ ఉంటాం కదా, సో టీ షర్ట్స్ తోటి కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో నేను మొత్తం సపరేట్ చేసేసుకున్నాను చూడండి. మొత్తం ఇట్లా పీసెస్ అయిపోయాయి కదా, మొత్తం సెవెన్ పీసెస్ అయినాయండి నాకు శారీలో. కావాలంటే సిక్స్ ఫైవ్ పీసెస్ కూడా చేసుకోవచ్చు మీకు లెంత్ ఎక్కువ కావాలంటే. సో నేను నాకు ఆ లెంత్ సరిపోతుంది కాబట్టి నాకు ఆ శారీలో సెవెన్ పీసెస్ వచ్చాయండి. సో ఈ పీసెస్ మొత్తం మనం రోల్ చేసుకోవాలండి, మొత్తం చుట్టుకోవాలి. ఎందుకంటే మనం మ్యాట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట, చిక్కులు చిక్కులు అయిపోతుంది కదండి, అట్లా కాకుండా సింపుల్గా ఉంటుంది. సో ఈ శారీస్ ఈ పీసెస్ మొత్తం నేను బండిలాగా చుట్టేసుకుంటున్నానండి. ఇట్లా చుట్టుకొని మనం మ్యాట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో నేను మొత్తం ఇట్లా ఉండలాగా చుట్టేసుకుంటున్నాను. సేమ్ మనం లెగ్గిన్తో అయినా ఏదైనా మనం ఇట్లా పీసెస్ కట్ చేసుకొని ఇట్లా రోల్ చేసుకోవాలండి. చూడడానికి బాగుంటుంది మ్యాట్. మనం ఇట్లా ఎంట్రన్స్లో కూడా వేసుకోవచ్చు అండి, డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. Round shape, square shape, oval shape, మనకు నచ్చిన షేప్లో పెట్టుకొని మనం రెడీ చేసుకోవచ్చు అండి. నేను మొత్తం చుట్టేసాను చూడండి ఒక ఉండలాగా, ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ ఉండ చుట్టేసుకున్నాక మనం ఏం చేయాలంటే దాన్ని ఎట్లా ఫోల్డ్ చేయాలి అనేది చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చు అండి ఫ్రీ టైంలో. చూడండి, నేను ఫింగర్ని ఇట్లా లో ఇన్సైడ్ పెట్టేసి లోపల సైడ్ పెట్టేసి ఒకసారి ఇట్లా తిప్పుకొని పెడుతున్నాను. ఇది స్లోనే పెట్టానండి నేను వీడియో, చూడండి ఈజీగా అర్థం కావాలని చెప్పేసి. సో అందులోకించి మనం తీసుకోవాలండి. మళ్ళీ టూ ఫింగర్స్ అండి, రింగ్ ఫింగర్ థమ్ ఫింగర్ తోటి మళ్ళీ లోపలికి అవి ఇన్సైడ్ చేసి మళ్ళీ ఆ లోపల ఉన్న క్లాత్ని మళ్ళీ బయటికి గుంజుకోవాలండి. సో మొత్తం అట్లనే అనుకుంటూ ఈ ఉండది మొత్తం మనం అట్లా చేసుకోవచ్చు అండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఈ త్రీ తీసుకుంటారండి. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకున్నాం కదండి, అవి త్రీ తీసుకొని జడలాగా అల్లుతారు. సో అది చాలా ప్రాసెస్ అండి. అట్లా అల్లకుండా సింపుల్గా మనం ఇట్లా ఇన్సైడ్ నుంచి తీస్తూ లోపల పెట్టడం తీయడం ఈజీ అండి. సేమ్ ఇది కూడా కంప్లీట్ అయినాక సేమ్ జడలాగానే వస్తుంది చూడండి. సేమ్ మళ్ళీ ఇన్సైడ్ పెట్టుకొని తీయాలి, ఇన్సైడ్ పెట్టుకొని అట్లా తీస్తూ ఉండాలండి. లోపలికి బయటికి ఇట్లా ఈ ఎక్కువ అయిపోతుంది కదండి. ఇట్లా ఇది ఎక్కువ అయినప్పుడు పైకి గుంజుకోవాలండి. చూపిస్తున్నాను, మళ్ళీ చిన్నగా అయిపోతుంది, ఎందుకంటే మనం తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో మళ్ళీ అట్లనే అట్లా ఎక్కువ అయినప్పుడల్లా పైకి గుంజుకొని మళ్ళీ తీసుకోవాలి. సేమ్ ఇదే మొత్తం ఉండ మొత్తం ఇట్లనే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి నాకు మళ్ళీ ఎక్కువ అయింది, నేను పైకి గుంజుకుంటున్నానండి. అట్లా లాగేసుకుంటూ చేసుకోవచ్చు సింపుల్గా, ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫ్రీ టైంలో టీవీ చూసుకుంటూ అట్లా ఈజీగా మాట్లాడుకుంటూ కూడా చేసుకోవచ్చు అండి సింపుల్గా. శారీస్ తోటి డిజైన్ డిజైన్గా కూడా చేసుకోవచ్చు అండి. స్క్వేర్ షేప్ లాగా, ఓవల్ షేప్, నచ్చిన షేప్ చేసుకోవచ్చు. కాటన్ అయితే ఏంటంటే ఇప్పుడు వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదండి. వాష్రూమ్స్ దగ్గర కూడా వేసుకోవచ్చు అండి, కిచెన్లో అట్లా వేసుకోవచ్చు అండి. సో కనిపిస్తుంది అండి, సేమ్ జడలాగానే వస్తుంది చూడండి ఇక్కడ సైడ్కి. సో మనకు వన్ పీస్ అనేది కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ ఇంకో పీస్ని ఏం చేయాలంటే స్టిచ్ చేసుకోవచ్చు, లేకపోతే సూది దారంతో కుట్టుకోవచ్చు అండి. సో ఇట్లా రెండింటిని సమానం పెట్టుకొని ఇక్కడ నేను సూది దారం తీసుకుంటున్నానండి. సూది దారంతో మనం కుట్టేసుకుంటే అయిపోతుందండి సింపుల్గా. సో అన్ని పీసెస్ని సేమ్ అలానే మనం జాయింట్ చేసుకుంటూ కంటిన్యూగా సేమ్ దీనిలాగానే అల్లుకోవాలండి లో హ్యాండ్స్ తోటి. సో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం కుట్టేసినాక మళ్ళీ ఇది కవర్ అయిపోతుందండి. మనం ఇట్లా కుట్టినాము జాయిన్ చేసినాము అన్నట్టు ఏం కనిపించదు. సో అందులోనే కవర్ అయిపోతుంది. ఇట్లా జాయింట్ లాగా ఉంది అట్లాంటిది ఏం రాదు. సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అండి. కాటన్ శారీస్ అయితే బెటర్ అండి, వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, నీట్గా ఉంటుంది మళ్ళీ. సో చూడండి మొత్తం స్టిచ్ చేసేసాను కదా. దాన్ని చేశాక దాన్ని సేమ్ సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్ ఇట్లా ఫింగర్స్ని తీస్తూ సేమ్ అట్లనే చేయాలండి.
మనం అది కుట్టినాము అట్లాంటిది మనకి ఏం కనిపించదండి, అందులోనే కవర్ అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. సో మొత్తం అదే ప్రాసెస్లో చేసేసుకోవాలండి. అట్లనే మొత్తం జాయిన్ చేసుకుంటూ మనం కట్ చేసుకున్న అన్ని పీసెస్ ఉంటాయి కదండి, సో అవన్నీ అట్లనే స్టిచ్ చేసుకుంటూ సేమ్ అదే ప్రాసెస్లో మనం ఇట్లా అల్లుకోవాలండి. సో నాకు మొత్తం కంప్లీట్ అయినాయండి. నాకు సెవెన్ పీసెస్ వస్తే సిక్స్ పీసెస్ని నేను మొత్తం ఇట్లా అల్లుకున్నానండి. సో ఒక పీస్ అనేది నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఆ పీస్ తోటి ఏం చేయాలో చూపిస్తానండి. సో నేను సైడ్కి పెట్టేసుకుంటున్నాను. మొత్తం కంప్లీట్ అయినాక లాస్ట్ దాన్ని ఇట్లా నేను చూపిస్తున్నట్టు పైకి ఇట్లా గుంజేసుకోవాలండి. అదొక నాట్ లాగా ఉంటుంది, ముడిలాగా, మళ్ళీ ఊసిపోదు అనమాట. ఇట్లా ఊసిపోతుంది కదండి, అట్లా పోకుండా టైట్గా ఉంటుంది. సో చూడండి, నేను మొత్తం నాకు ఆ సిక్స్ పీసెస్ తోటి ఇంత రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ మనం స్టార్టింగ్ కదండి, ఇది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని దాన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఒక మనం ఇందాక నేను పినిస్ చూపించాను కదండి, సేఫ్టీ పినిస్. సో అది తీసుకోవాలండి. ఆ సేఫ్టీ పినిస్ని మనం ఇక్కడ సైడ్కి పెట్టాం కదా అండి, ఇది ఒకటి ఒకటే పీస్ అండి, ఇది టూ పీసెస్ కావు. సో దానికి వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా క్లాత్ని దగ్గరికి అనుకోవాలి. దగ్గరికి అనుకొని ఆ సేఫ్టీ పినిస్ని దానికి ఇన్సైడ్ చేయాలండి. సో ఇప్పుడు దాంతో మనం మనకి ఏ షేప్ కావాలో మ్యాట్ ఆ షేప్లో మనం ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకొని ఆ సేఫ్టీ పిన్స్ ఉంది కదండి, సో దాన్ని వన్ సైడ్ ఇన్సైడ్ చేయాలండి, లోపలికి దూర్చాలి. దూర్చి మళ్ళీ ఇక్కడ సైడ్ మనం ఇంకో సైడ్ ఉంది కదండి, దాంట్లోకి ఇన్సైడ్ చేయాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా క్లాత్ తోటి కాకుండా సో మొత్తం అల్లుకొని సూది దారంతో స్టిచ్ చేస్తారండి. అది స్టిఫ్గా ఉండదు, ఊడిపోతుంది అండి. మనం స్టిచ్ చేసిన దారం అనేది ఊడిపోతుంది. సో ఇలా చేస్తే చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. సో నేను అది ఇన్సర్ట్ చేసినాక అక్కడ ఒక నాట్ చేస్తున్నానండి, ముడేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా స్టిఫ్గా ఉంటుంది కుట్టడం కంటే, అలా ముడేసుకోవడం వల్ల చాలా గట్టిగా ఉంటుంది అనమాట. సో అది స్టార్టింగ్ కదా, సో నేను అక్కడ ముడేసుకుంటున్నాను, చూపిస్తున్నాను కానీ వీడియోలో సేమ్ అలానే వేసుకోండి. ముడి చాలా స్టిఫ్గా ఉంటుంది. సో నేను కట్ చేసుకుంటున్నానండి, ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. నాట్ అనేది ఏం మూసిపోదండి. సో నెక్స్ట్ మళ్ళీ దాన్ని నేను ఏంటంటే రౌండ్ షేప్ చేసుకుంటున్నాను. ఓవెల్ షేప్ అయినా స్క్వేర్ షేప్ అయినా చేసుకోవచ్చు అండి. నేను రౌండ్ షేప్ చేసుకుంటున్నాను. సో సేమ్ అదే ప్రాసెస్ అండి, అవుట్ సైడ్ ఉన్న దానికి ఇన్సైడ్ దానికి సేమ్ అట్లనే కాంటని లోపలికి బయటికి తీసుకోవాలండి. సో మ్యాట్ మొత్తం అలానే ప్రిపేర్ చేసుకోవాలండి.
ఈజీగా చేసుకోవచ్చు అండి. అది మనం సూది దారంతో అయితే ఇప్పుడు మనం ఈ ఇట్లా ఈ ప్రాసెస్ అయితే స్టిఫ్గా ఉంటుందండి, ఊడిపోదు. సూది దారంతో అయితే ఊడిపోతుందండి, దారం తెగిపోతుంది. మనం గట్టి ఇట్లా గుంజినా మధ్యలో మధ్యలో తెగిపోతుందండి. రిస్క్ ప్రాసెస్ సింపుల్గా చేసుకోవచ్చు. మళ్ళీ ఇది క్లాత్ కదండి, అందులో కలిసిపోతుంది. మళ్ళీ క్లాత్ కదా నీట్గా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది. మనం ఇట్లా బండకేసి కొట్టినా ఊడిపోదు అనమాట, అంత స్టిఫ్గా ఉంటుంది. సో ఇట్లనే లోపలికి బయటికి లోపలికి బయటికి తీసుకుంటూ మనం ఇక్కడ మ్యాట్ ప్రిపేర్ చేసుకోవాలండి. సో మొత్తం అట్లనే రౌండ్ షేప్ చేసుకుంటూ, అంటే నాకు రౌండ్ కావాలి కాబట్టి నేను రౌండ్ షేప్లో తీసుకుంటూ సేమ్ అట్లనే ఇన్సైడ్ అవుట్ సైడ్ చేసుకుంటున్నానండి. మెయిన్ డోర్ దగ్గర వేస్తే చూడడానికి చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా మనము వేరే క్లాత్ తోటి కూడా డిజైన్గా కూడా కుట్టుకోవచ్చు అండి. ఇన్సైడ్ ఒక కలరు, అవుట్ సైడ్ ఒక కలరు, అట్లా కలర్స్ కూడా మనం చూస్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఓన్లీ వన్ శారీయే తీసుకున్నానండి. ఏ శారీ అంటే ఆ శారీ తీసుకోవచ్చు, సిల్క్ శారీ అయినా పర్వాలేదండి. మనం పడేస్తూ ఉంటాం కదండి, కొంతమంది వేరే వాళ్ళకి ఇవ్వడము పడేయడం సంథింగ్ అట్లా చేస్తారు కదా, దాని బదులు ఇట్లా మనం స్టిచ్ చేసుకుంటే బాగుంటుందండి. సో నేను కొద్ది కొద్దిగా తీసుకుంటూ టైట్గా ఇన్సైడ్ చేసి అవుట్ సైడ్ చేస్తున్నానండి. సో కనిపిస్తుంది కదండి వీడియోలో, టూ సైడ్స్, ఒకటి ఇక్కడిది ఒకటి లోపల సైడ్ తీసుకొని ఇట్లా స్టిఫ్గా అనుకుంటున్నానండి. సో నీట్గా అనుకోవాలండి, టైట్గా అనుకోవాలి. సో లూజ్ చేసుకోకండి, ఎందుకంటే మధ్యలో మధ్యలో గ్యాప్స్ వస్తాయి. సో టైట్గా దగ్గర దగ్గరికి చేసుకోవాలండి. సో నేను మొత్తము అలానే టైట్గా అనుకుంటూ వచ్చాను. నా క్లాత్ నేను వన్ పీస్ తీసుకున్నాను కదండి, నాకు అది అయిపోయింది. సో నేను వేరే క్లాత్ తీసుకోకుండా అందులోనే ఆ క్లాత్ లాస్ట్కి మిగిలింది కదండి, మనం నాట్ వేసుకున్నాం కదా, ఆ క్లాత్నే నేను తీసుకున్నానండి. సో చూడండి, నేను చూసుకుంటున్నాను నాకు సరిపోతుందా లేదా అని చూసుకుంటున్నాను. సో కొంచెం తగ్గుతుంది, క్లాత్ తక్కువ అవుతుంది. సో ఆ క్లాత్నే మళ్ళీ కట్ చేసుకుంటున్నాను అండి. ఆ ఎడ్జ్కి నాట్ వేసిన క్లాత్ మిగిలిన దాంట్లోనే నేను త్రీ పీసెస్ కట్ చేసుకున్నానండి, చూసుకుంటున్నాను నేను. సో నాకు సరిపోయింది. తర్వాత నేను మళ్ళీ దారం తీసుకొని మళ్ళీ వీడియోలో చూపిస్తున్నట్టు ఆ ముందు ఉన్న కాంటన్ తీసేసానండి. సేఫ్టీ పిన్స్ ఉంది కదా స్టార్టింగ్, అది తీసేసి ఈ క్లాత్ని నేను జాయిన్ చేసుకుంటున్నానండి. ఆ పీసెస్ని నాకు సరిపోతుంది, కొంచెమే మిగిలింది కదా అండి, సో నాకు సరిపోతుంది. ఒకవేళ అట్లా క్లాత్ సరిపోదు అనుకునే వాళ్ళు క్లాత్ని యాడ్ చేసుకోండి, ఏ క్లాత్ అయినా పర్వాలేదండి. క్లాత్ని ఇట్లా జాయిన్ చేసుకోండి.
సో నేను ఆ త్రీ పీసెస్ని మొత్తం జాయిన్ చేసుకుంటున్నానండి. ఇట్లా జాయిన్ చేసుకున్నాక మళ్ళీ కుట్టేసుకున్నానండి. సో మొత్తం కుట్టేసుకున్నాక ఎడ్జ్కి వచ్చేస్తుంది కదండి. సో ఎడ్జ్కి ఏం చేయాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా వచ్చేసినాక మనం ఆ సేఫ్టీ పిన్స్ అనేది తీసేసుకోవాలండి. ఆ సేఫ్టీ పిన్స్ తీసేసుకొని అక్కడ కూడా సేమ్ మనం స్టార్టింగ్ అయితే మనం ఎట్లా కుడుతున్నప్పుడు నాట్ వేసామో సో అదే విధంగా నాట్ వేసుకోవాలండి. నాట్ వేసుకోవడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. సో మనం కుట్టుకోవడం కంటే నాటే చాలా స్టిఫ్గా ఉంటుంది. సో మ్యాట్ మొత్తం ప్రిపేర్ అయిపోయింది కదా అండి. ఈ ఎండింగ్లో ఏం చేయాలంటే మనం ఆ సేఫ్టీ పిన్స్ తీసేసి ఒక గట్టిగా నాటేసేసుకోవాలండి. అలా ముడి వేసుకోవడం వలన ఊడిపోదండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆ పీస్ని ఇట్లా కట్ చేసి టూ సైడ్స్ కట్ చేసి గట్టిగా నేను నాట్ వేసుకుంటున్నానండి. సింపుల్గా ఇట్లా నాట్ వేసుకుంటా సరిపోతుందండి. మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి ఫినిషింగ్ మ్యాట్ది. మనం ఇక్కడ అల్లింది కూడా కనిపిస్తుంది చూడండి నీట్గా సైడ్స్కి. సో ఈ ముడిని ఏం చేయాలంటే మనం ఇన్సైడ్ చేసుకోవాలండి. కొంచెం గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో మనం లోపలికి అనుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇట్లా కొంచెం ఇట్లా లోపలికి అనుకుంటే సెట్ అయిపోతుందండి. అల్లిన దాంట్లోకి నీట్గా మనకు మ్యాట్ ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ముందు వెనుక ఏమైనా తేడా తెలుస్తుందో చూడండి, నీట్గా ఉంది. టూ సైడ్స్ సేమ్ ఉందండి. ఎంత నీట్గా వచ్చిందో మ్యాట్. నేను రౌండ్ తీసుకున్నా కాబట్టి నాకు రౌండ్గా వచ్చింది. ఎంత నీట్గా వచ్చింది కనిపిస్తుంది. కానీ డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం మల్టీ కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. సో నేను దాని పైన నిల్చున్నాను చూడండి, నాకు మళ్ళీ ఎంత పెద్దగా వచ్చిందో మ్యాట్. ఓన్లీ కాళ్ళకి సరిపోడు కాకుండా ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.